అధ్యక్ష. మీరు ఆరు గ్యారెంటీలో చెప్పారు, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఢోకా, అవ్వ తాతలకు నాలుగు వేల పింఛన్ ఢోకా, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఢోకా, అన్ని పంటలకు మద్దతు ధరకు ఐదు వందల బోనస్, కళ్యాణ లక్ష్మి వెంట తులం బంగారం, ప్రతిరోజు సీఎం ప్రజా దర్బార్, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం, నిరుద్యోగ భృతి నాలుగు వేలు, ఉద్యోగ ఉపాధ్యాయులకు నాలుగు డిఏలు పిఆర్సి, మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, డిసెంబర్ తొమ్మిది రైతుల రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా రైతన్నలకు కౌలు రైతులకు పదిహేను వేలు డోకా, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల ఆర్థిక సహాయం, డోకా డోకా డోకా. కాంగ్రెస్ పార్టీయే ఒక పెద్ద డోకాగా మారింది అధ్యక్ష.